నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా పరిషత్ రహదారిలోని మహిళా ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సఖీ నివాస్ని మంత్రి గుమ్మడి సంధ్యారాణి శుక్రవారం అతిథిగా హాజరై ప్రారంభించారు. బయటకు వెళ్లే సమయంలో ఆడపిల్లలకి ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నామో అలాగనే మగపిల్లలకి కూడా జాగ్రత్తలు చెప్పాలని సూచించారు. సఖీ నివాస్లో భద్రతకి భరోసా తమదేనని చెప్పారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే మాధవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంచెం జరుగుదాం, మీరే ఎక్కువ మంది ఉన్నారు. ఈరోజు మన Guntur జిల్లాలో సఖీ నివాస్ని ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో మా సెక్రటరీ గారు కానీ, అలాగే ఇక్కడ గౌరవ మా సోదరి ఎమ్మెల్యే గారు మాధవి గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే మా డైరెక్టర్ వేణు గారు, మొత్తం అందరూ ఇక్కడికి రావటం జరిగింది. అలాగే గౌరవ స్టాఫ్ అంతా కూడా వెనక్కనే ఉన్నారు, పీడీ గారు కానీ మిగిలిన స్టాఫ్ అంతా. ఈరోజు మహిళల రక్షణ కోసం, మహిళల భద్రత కోసం, మహిళలు సేఫ్గా ఉండాలి అని ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసమే ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు 2,27,00,000తో ఈరోజు ఇక్కడ సఖీ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఉమెన్స్ హాస్టల్. ఇక్కడ 100 మంది వరకు మహిళలు ఉండొచ్చు. చదువుకున్న మహిళలు కానీ, వర్క్ చేస్తున్న మహిళలు కానీ, ఒంటరిగా ఉన్న మహిళలు కానీ, ఎవరైనా సరే ఇక్కడ ఇంతకు పూర్వం ఎన్నడూ లేని విధంగా ఏసీ రూమ్స్తో ఏర్పాటు చేసాం. ఇంతకు పూర్వం ఏంటంటే ఒక డార్మెంటరీ ఉండేది, రూమ్స్ చాలా తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఆధునికమైనటువంటి పరికరాలతో, ముఖ్యంగా అందరూ కూడా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ కోరుకుంటున్నారు, మీ అందరికీ తెలుసు. సదుపాయాలు కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏసీ రూములతో, అలాగే టీవీ, మంచి భోజనం, అలాగే సపరేట్గా వాళ్ళు వైఫై కానీ, అలాగే ఇంటర్నెట్ సదుపాయంతో అన్ని విధాలుగా ఇక్కడ ఈ హాస్టల్ సఖీ నివాసన ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రాష్ట్ర రాజధాని అమరావతిలో జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు డిమాండ్ చేశారు. రాజాగారి తోటలోని టీటీడీ కళ్యాణ మండపంలో శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరిగింది. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేసన మాట్లాడారు. బీసీల రక్షణ చట్టాన్ని సత్వరమే అమలు చేయాలని కోరారు. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం నిర్మించినట్లే పూలే స్మృతివనం ఏర్పాటు చేయాలని అన్నారు. అదేవిధంగా కుల గణన వేగవంతం చేయాలని కోరారు. క్రాంతికుమార్ మాట్లాడుతూ అన్ని విభాగాల్లో బీసీలకు న్యాయం చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఎన్నికల్లో కూటమిని గెలిపించుకున్నామని చెప్పారు. బీసీలపై నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీ చట్టంపై ఇంతవరకు నిర్ణయం ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. చివరిగా సంఘ నాయకులు మల్లేశ్వరరావు, కన్నా మాస్టర్ మాట్లాడారు.
రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున 24 జిల్లాలకు కాను 23 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ రోజున హాజరవటం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసేటువంటి కార్యక్రమాన్ని కానీ అనేక అంశాల మీద చర్చలు జరిపి దాని తదుపరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కూడా బద్ధులమై ఉంటామని చెప్పని మా యొక్క బీసీ నాయకులు చెప్పిన మీదట వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు కొన్ని చేస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్కి విజయవాడలో ఏ రకంగా ఆయన యొక్క స్మృతివనాన్ని నిర్మాణం చేశారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమరావతిలో మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోల్లో వాళ్ళు ఏదైతే బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేస్తామని, అదేవిధంగా కులగణాంకాలు చేస్తామని అనేక రకమైనటువంటి వాగ్దానాలు బీసీలకి చేసినటువంటి విషయం కూడా తెలుసు. అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అయినా ముఖ్యమంత్రి గారు గతంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఈ రాష్ట్రంలో లేదు కనుక మీరు తప్పనిసరిగా సివిల్స్ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రి గారిని కూడా మేము అడగటం జరిగింది. తప్పనిసరిగా అని చెప్పని విజయవాడ గొల్లపల్లిలో BC study circle, highway civil service study సర్కిల్ని ఏర్పాటు చేసేందుకు, అదేవిధంగా 26 జిల్లాల్లో డిఎస్సి కోచింగ్ సెంటరు కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే పెట్టారు. అలా కాదు, 26 జిల్లాల్లో కూడా బీసీలకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా దూరాభారం వెళ్ళాలంటే ఇబ్బంది కనుక మరి 26 జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మేము పెట్టమంటం జరిగింది. దానికి కూడా వాళ్ళు తప్పనిసరిగా పెట్టారు. ఈ రోజున పిల్లలందరూ కూడా డిఎస్ఏ కోచింగ్ సెంటర్లో మరి క్లాసులకి తీసుకున్నటువంటి పరిస్థితి.
AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యమైన ఎజెండాలు సంఘ నిర్మాణం, రాబోయే రోజుల్లో మరి సొంత భవన నిర్మాణం, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద సంవత్సరం అయిపోయింది, ఈ ప్రభుత్వం మీద ఒక కార్యాచరణ. ఎందుకనంటే గత ప్రభుత్వాల్లో 5 సంవత్సరాల్లో కూడా జనగణన చేశాను చేశాను చేశానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మా కుల జనగణన మీద కానీ జనగణన మీద కానీ ఏ స్పష్టత ఇంతవరకు లేదనేది మనందరికీ తెలిసిన నిజం. అదే ఎజెండాగా పెట్టుకొని మీకు బీసీ చట్టం తీసుకొని వస్తాం, కుల జనగణన చేస్తాం, 34% రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తాం, మరి రాబోయే రోజుల్లో సబ్ప్లాన్లో అనేక రకాల విషయాల్లో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి అని చెప్పింద తరగతిగతే మా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, అదే రాష్ట్ర కార్యవర్గం అందరం కూడా కూటమికి మద్దతు చెప్పడం ఇది నిజం. పత్రికల ద్వారా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అందరి మద్దతు తీసుకొని ఈ ప్రభుత్వం ఏర్పడటానికి కేవలం బీసీలే కారణం అని చాలా స్పష్టంగా ప్రెస్ మీడియా వారి ద్వారా ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తూ ఉన్నా. అత్యధిక జనాభా కలిగిన మేము ఈరోజు ఎటు ఓట్లేస్తే అటువైపే ప్రభుత్వాలు నిలబడుతున్నాయని చెప్పే మీరు బీసీలకు సంబంధించిన హక్కుల విషయం వచ్చేసరికి కాలయాపన చేస్తున్నారనేది నిజం. ఇప్పుడు మేము నిజంగా పక్క రాష్ట్రంలో ఉన్న Telangana లో ఉన్న రేవంత్ రెడ్డి గారిని మేము నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం. AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిన్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కేశం శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో 42% అదే ఏ విధంగా అయితే అక్కడ రాజకీయాల్లో, జనాభాలో, పూర్తి స్థాయిలో, ఉద్యోగాల్లో అన్నిట్లో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు దాని మీద స్పష్టత లేదనేది మనందరికీ తెలిసిన నిజం. ఈరోజు బీసీలే బీసీలే మాకు వెన్నుముక, బీసీలే బీసీలే అని చెప్తున్న ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
మీరు చెప్పొచ్చు, బీసీలకి న్యాయం చేయొచ్చు, ఏం న్యాయం చేస్తున్నారు అనేది కూడా మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలా.
ఈరోజు మరి రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం గడిచిన సంవత్సరం మరి ఇదే టైంలో కూటమి ప్రభుత్వానికి అంతకుముందు ఉన్న ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది అని చెప్పేసి మరి రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని కూటమికి మద్దతు ఇవ్వటమైంది. ఈ రోజు వరకు కూడా మరి ఆ రోజు బీసీ గర్జనలో కానీ మేనిఫెస్టోలో కానీ అనేక సమస్యల గురించి మాట్లాడి ఉన్నారు. వాటన్నిటిలో ఎటువంటి పురోగతి లేదు. పక్క రాష్ట్రంలో కుల జనగణన చేస్తామన్నారు, చేసి అధికారికంగా ప్రకటించారు. మరి విద్యా ఉద్యోగాలు, అదేవిధంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి కేంద్రానికి పంపించారు. బీసీల పార్టీగా ఆవిర్భావం నుంచి చెప్పుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ, దానికి సహకరిస్తున్న కూటమి పెద్దలందరూ కూడా మరి ఇంతవరకు బీసీలకు ప్రత్యేకంగా చెప్పుకోదగిన విధంగా ఏమీ చేయలేదు. మద్దతిచ్చిన మేమే బీసీల గురించి మరి సరైన రీతిలో స్పందించకపోతే తీవ్రంగా మరి ప్రతిఘటించి మా యొక్క ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మొన్న జనరల్ ఎలక్షన్స్లో అంత మెజారిటీ రావటానికి ముఖ్యమైన కారణం బీసీలు అనేది ఒక ఫ్యాక్ట్. అయితే మేము కోరేది ఏంటంటే, ఎలాంటి మద్దతు లభిస్తే అంత గొప్ప రాజ్యాధికారం వచ్చిందో దానికి ప్రపోర్షనేట్గా క్వాంటిటీలో, అంటే ఇవ్వాల్సిన పదవుల సంఖ్యలో, క్వాలిటీలో పదవి ఉంటుంది కానీ దాంట్లో పవర్ ఉండదు. అలా కాకుండా క్వాంటిటీ క్వాలిటీ రెండూ ఉండేట్టుగా సరైనటువంటి విధంగా బీసీలకి న్యాయం చేయాలని, మీకు వచ్చిన ఓట్ల శాతానికి ప్రపోర్షనేట్గానే ఈ న్యాయం బీసీలకు జరగాలని అందరి తరఫున కోరుకుంటున్నాను.
Guntur లోని నగరంలో AndhraPradesh ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం ముస్లింలు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. మధ్యాహ్నం నమాజ్ అనంతరం నగరంలోని ముస్లింలు పాల్గొని వక్ఫ్ చట్ట సవరణ బిల్లుని వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. పోలీసులు సర్ది చెప్పేందుకు ప్రయత్నం చేశారు. మోడీ ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరణ చేసుకోవాలని ఈ సందర్భంగా ముస్లిం సోదరులు నినాదాలతో హోరెత్తించారు.
వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే పోరాడతాం, పోరాడతాం. వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేసేంత వరకు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
कुछ भी कर लो, तो हमारा नहीं डरेंगे, हम नहीं झुकेंगे। आजाद देश में भगत सिंह का, वो भगत सिंह का, हम नहीं डरेंगे, हम नहीं झुकेंगे।
Guntur నగరంలో ఈ నెల 6న శ్రీరామనవమి శోభాయాత్రను అట్టహాసంగా నిర్వహించనున్నట్లు ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు కారంశెట్టి లోకేష్ గుప్తా తెలిపారు. అమరావతి రోడ్డు ఆంజనేయపేటలో శుక్రవారం గుప్తా మాట్లాడారు. గడిచిన 7 ఏళ్లుగా నగరంలో శోభాయాత్రని నిర్వహిస్తున్నామని, ఆదివారం ఉదయం 9:11 బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద యాత్ర ప్రారంభమవుతుందని చెప్పారు. వేణుగోపాల్, బ్రహ్మారెడ్డి, అడప ఫణీంద్ర, ప్రవీణ్, శ్రీనివాస్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
రేపు శ్రీరామనవమి రోజు ఏప్రిల్ 6వ తారీఖు మన శ్రీరామ ఉత్సవ సమితి తరఫున ఈ సంవత్సరం ఎనిమిదోసారి చేయటం శోభాయాత్ర. అది అందరికీ Guntur నగర ప్రజలకి, Guntur జిల్లా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మీడియా మిత్రుల సహకారంతో మీరందరూ ఎప్పటి నుంచో గత 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా అత్యంత చేస్తున్నాము. ఈ సంవత్సరం 8వసారి చేయటం. అలానే ఉదయం పూట 9:11 హిందూ బంధువులందరూ కూడా ఫ్యామిలీలతో, కుటుంబాలతో కలిసి, బంధువులు మిత్రులు అందరితో కలిసి బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి శోభాయాత్రలో అందరూ పాల్గొనాలి. ఈ శోభాయాత్రని హిందూ బంధువులందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ శోభాయాత్ర జరపడానికి మెయిన్గా మనకి పోలీసు వారు, మీడియా వారు, మున్సిపాలిటీ వారు అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఇంత పెద్ద కార్యక్రమం జరపడానికి దాతలు చాలా అవసరం, అందరికీ తెలిసిందే. దాతలందరూ కూడా చాలామంది సహకరించారు. వారందరికీ కూడా మీడియా సమక్షంలో దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 6వ తారీఖు ఆదివారం ఉదయం 9:11 హిందూ బంధువులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గత 7 సంవత్సరాల నుంచి Guntur నగరంలో శ్రీరామనవమి సందర్భంగా మన అందరం కలిసి Guntur నగర ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి రథయాత్ర నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇది ఎనిమిదో సంవత్సరం మన శ్రీరామనవమి శోభాయాత్రని నగరంలో ఉన్నటువంటి ప్రముఖమైన ఆలయాలని కలుపుకుంటూ Guntur నగర ప్రజల అందరూ స్వచ్ఛంద సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి నగరంలో ఉన్నటువంటి నగర చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా దీనిలో పాల్గొనాలని, అలాగే గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మన రథయాత్ర మొదలవుతుంది. అక్కడి నుంచి లాడ్జ్ సెంటర్, లాడ్జ్ సెంటర్ నుంచి women's college, old club road, bus stand, Nandivelugu road, Anjaneya Swamy temple, Brahmananda Reddy stadium, Chandana brothers, Yamini centre, Vasavi Kanyaka Parameswara అమ్మవారి గుడి, నల్ల చెరువు, రామనామ క్షేత్రం వద్ద మన ర్యాలీ ముగుస్తుంది. దానితో పాటు చివరగా అన్నప్రసాదం కూడా రామనామ క్షేత్రం వద్ద ఉంటుంది. కాబట్టి Guntur నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నగర ప్రజలు కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని, అలాగే ఆ శ్రీరాముని కరుణ కటాక్షాలు మనందరిపై ఉండాలని, ఆ శ్రీరాముని యొక్క ఆదర్శంగా చేసుకొని ఎన్నో సంవత్సరాల తరతరాల నుంచి మన సనాతన ధర్మాన్ని యొక్క ప్రతిష్టని నిల్చోబెట్టి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మన ప్రపంచానికి సాటి చెప్పాలని ఈ శ్రీరామ ఉత్సవ సమితి Guntur నగర ప్రజలకి పిలుపునిస్తుంది. దానిలో భాగంగా Guntur నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శ్రీరాముని రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించాలని కోరుతున్నాం.
మనం గత 7 సంవత్సరాలుగా Guntur నగరంలో రాములవారి పరివారాన్ని మొత్తాన్ని కూడా ఈ Guntur నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ చేరవేసే విధంగా శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ ఏడాది 8వసారి రాములవారి పరివారాన్ని మరియు వారి కుటుంబాన్ని మరియు వారి రామబంధువులందరినీ కూడా Guntur నగర దేవాలయాల గుండా ఊరేగిస్తూ Guntur లో ఉన్న ఒక శ్రీరామనవమి శోభాయాత్రని నగర ప్రజలందరికీ పరిచయం చేయాలనే విధంగా శ్రీరామోత్సవ సమితి వారు ఈ ఏడాది శ్రీరామనవమి రోజు ఆదివారం ఉదయం 9:11 యాత్రని కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ యాత్రలో Guntur లో నగరంలో ఉన్న హిందూ బంధువులందరూ పాల్గొని ఈ యాత్రను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా Guntur నగరంలో ఉన్న పోలీస్ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ యాత్రకి చాలా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. గత 7 ఏళ్లుగా ఏదైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో ఈ ఏడాది కూడా అంతకంటే ఎక్కువగా వీరందరూ కూడా ఈ రథయాత్రకి సహాయ సహకారాలు అందించి ఈ యాత్రని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.